మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
చిన్నప్పుడు జస్ట్ my mother ఉప్పేసేది ఫ్లోర్ క్లీనింగ్కి. ఎప్పుడైనా నిమ్మకాయ పిండేది, వాసన వచ్చినప్పుడు ఆర్ వానాకాలం. అండ్ ఇంకోటి, వానాకాలంలో now I do, ఆ దూపేస్తారా మీరు? వేపాకు.
ధూపం.
వేపాకులో కొంచెం నెయ్యి, ఒక బగారా ఆకు, కొన్ని లవంగాలు అండ్ కొంచెం ఒక ధూప్ stick, non toxic. అది అది
నాన్ టాక్సిక్ అని చూసి తీసుకోవాలి. సో మళ్ళీ చెప్తాను, బగారా ఆకు అంటే బిర్యానీలో వేసే ఆకు, బే లీఫ్ ఒకటి.
ఒకటి. మీకు కావాలంటే ఒక వీడియో పంపుతాను, మీరు you can post it.
Sure. Bay leaf, లవంగాలు, తర్వాత వేపాకు, అండ్ దాని తర్వాత నెయ్యి,
ఒకటి, ఒకటో రెండో, ఒక నాలుగైదు, వేపాకు చాలా, నెయ్యి, ధూప్ స్టిక్, కర్పూరం.
ఆ ధూప్ స్టిక్ ఎందుకు? వాసన కోసం అనుకోవడానికి.
త్వరగా అంటుకోవడానికి.
అది
కర్పూరం కూడా పచ్చి కర్పూరం, not that chemical <laughs> plastic, no no no,
plastic చిన్న ఇవి కాదు, కాదు కాదు. అదే చాలండి, చాలా. ఇప్పుడు పర్ఫెక్ట్ షేప్డ్ కర్పూరం ఏదైతే వస్తుందో అదంతా సింథటికే.
it's అవును,
సో ఇవన్నీ వేసేసి ఏం చేయాలి?
జస్ట్ అంటించేయండి. ఆ పొగ వచ్చిన తర్వాత ఇల్లంతా తిప్పేస్తే it is one of the most positive thing to do. అంటే ఆ వేపాకులో గుణం ఏంటంటే it gives out different kind of energy when it burns. అదే సేమ్ విత్ నెయ్యి కూడా. సో ఇవన్నీ కలిపి మనం ఒకవేళ ధూపం వేసామనుకోండి ఇంట్లో, కొన్ని మన ఇంట్లలో కూడా కొన్ని కార్నర్స్ మనం ఎక్కువగా వాడని కార్నర్స్, డెడ్ స్పేసెస్ అంటాం, అవి ఉంటాయి. ఆ ప్లేసెస్లో ఎక్కువ వాడము, అక్కడ ఎక్కువ చీపురు వెళ్ళదు. సో ఎనర్జీస్ అనేటివి ఆ కార్నర్స్లో బ్లాక్ అయి ఉండిపోతాయి.
నిజంగానే మీరు ఫీల్ అయ్యారా ఇవన్నీ? అంటే అఫ్ కోర్స్ because మీరు మెడిటేషన్ చేస్తారు.
అబ్సల్యూట్లీ,
సరే, నేను కొద్ది గొప్ప మెడిటేషన్ నేర్చుకుని చేశాను కాబట్టి కొంతమందికి అర్థం అవుతుంది, బట్ అందరికీ ఇది అప్లికబుల్ అంటే if you
absolutely. వాళ్ళకి తెలియకుండా ఒకలాంటి ఎనర్జీ వైబ్రెన్సీ అనేది మనకి ఏర్పడుతుంది. లైక్ స్పెషల్లీ సింపుల్, మనం చల్లనీళ్ళతో స్నానం చేసినప్పుడు ఒకలాంటి energy, you become alive.
అవును,
అట్లాగే when all the curtains are open, ఈ డెడ్ స్పేసెస్ ఏదైతే ఉంటాయో మన ఇంట్లో రోజు మనం వాడని స్పేసెస్, అవి వెంటిలేషన్ లేకపోయేసరికి some kind of energies are blocked. ఈ ధూపం వేసినప్పుడు అవంతా క్లెన్స్ అయిపోతాయి. ఒకలాంటి ఇప్పుడు మన ఇల్లు కడుక్కున్నట్టు
వాతావరణం అంతా కూడా.
వాతావరణాన్ని it's like a cleanser and with medicinal properties. So ఏదైనా లైక్ వర్షం పడ్డప్పుడు కొంచెం ముక్క వాసన ఉన్న ప్లేసెస్ అయినా, ఎక్కడైనా బ్యాక్టీరియా బ్రీడ్ అవుతున్న ప్లేసెస్ అయినా, ఇట్లా చిన్న చిన్న క్రిములు ఉన్న కార్నర్స్ అవన్నీ they just become so purified. And మస్కిటోస్కి one of the best, <laughs>
ఇది బెస్ట్ టిప్ చెప్పారు మీరు, ఇప్పుడు అందరికీ అర్థం అవుతుంది దోమలంటే
one of the best mosquito repellent.
Rainy season గెస్ట్లు మనకి వాళ్ళ ఇంట్లో.
అండ్ అది కూడా without any chemicals and which is beneficial.
So పొద్దున సాయంత్రం ఒక పూట రోజుకి
No, once in 2 days వేస్తే సరిపోతుంది.
సరిపోతుంది. 2 డేస్ బాగా దాన్ని కానీ బాగా తిప్పాలి, ఇల్లంతా తిప్పాలి.
యా, తిప్పాలి. యా, ఆ పొగ వచ్చేసరికి తిప్పి, and it just sits in the house and it just gives you that very different energy. ఏదో పూజారంలో కూర్చున్నాడు అనిపిస్తుంది, ఇల్లంతా పూజారం లాగా ఫీలింగ్ వస్తుంది.
కళ వస్తుంది డెఫినెట్గా, కళకళలాడుతుంది ఇల్లు.
యా,
సో ఇది వీటితో పాటు అఫ్ కోర్స్ అంటే మీరు వాడని పరికరాల గురించి మాట్లాడాం, how we accumulate things. So వీటిలో ఒక చాలా ఇంపార్టెంట్ థింగ్ షోకేస్ పీసులు అండి. మీకు అర్థమైంది కదా, షోకేస్లో పెట్టేవి చాలా పెట్టుకుంటాం మనం అందం కోసం.
ఓకే, యా.
అది తెచ్చిన 2 రోజుల వరకు బాగుంటుంది, ఆ తర్వాత చూస్తే మెల్లి మెల్లి మెల్లిగా దుమ్ము చేరడం మొదలవుతుంది.
దాన్ని తుడవాలంటే అది అందరికీ ఓపిక ఉండదు, టైం ఉండదు. So declutter, we're talking about declutter కాబట్టి చెప్తున్నాను. ఎంత తక్కువ వస్తువులు మన ఇంట్లో ఉంటే మెంటలీ అంత స్ట్రెస్ ఫ్రీ ఉంటారు మీరు. ఇప్పుడు నాకు కూడా ఒక్కొక్క రోజు ఈ టాప్కి ప్యాంట్ వేసుకోవాలి, ఈ స్కర్ట్కి ఇది పెట్టుకోవాలని త్వరగా వచ్చేస్తుంది. Some days you are alert, some days ఎంత ఆలోచించినా ఇది దీనికి బాగాలేదు, ఇది ఇద్దాం. So this mind is getting cluttered
ఎందుకు అలాగా? కరెక్ట్, అది నాకు కూడా చాలా అవుతుంది అందులో నాకు.
because everyday energies మనది వేరు అండ్ క్రియేటివిటీ ఒక రోజు వేరేలాగా ఉంటుంది మనకి. అన్ని రోజులు ఒక్క రకంగా అందరు ఉండలేరు, it is impossible. And ఒకటేలాగా ఎవ్రీ డే మనం ప్రజెంట్ చేసుకోవాలి మనని మనం అనేసరికి ఆ stress will add up. That is the worst thing. అంటే ఇది అన్నెసెసరీ మైండ్ని బిజీ పెట్టుకోవడం. So lot of people ask, like successful people, ఒక లైన్ ఉంది, సక్సెస్ఫుల్ పీపుల్కి అన్నీ చేయడానికి అంత టైం ఉంటుంది. అంటే ఎందుకు సక్సెస్ఫుల్ వాళ్ళు? ఎందుకంటే వాళ్ళు they not busy here. మనం చేసేదానికంటే ఇక్కడ బిజీ ఉండేసరికి మనకి ఓ చాలా బిజీ ఉన్నా అనిపిస్తుంది.
అవును,
But that is the main problem. చాలా మందికి వచ్చేదే ప్రాబ్లం అక్కడ. సో ఇది డీక్లటర్ చేసుకోవాలి ఫస్ట్. ఇది డీక్లటర్ అయినప్పుడు everything looks easy and easy to do.
అది మీరు అన్నది చాలా కరెక్ట్. That ఏది వేసుకోవాలో చాలా ఎనర్జీ డిసిపేట్ అయిపోతుంది చాలా మందికి.
చాలా. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు పెద్ద పెద్ద CEOs, the multi billion dollar industries ఉన్న పెద్ద పెద్ద CEOs, they have one uniform. రోజు white shirt, black pant or whatever, like they have some set uniform లాగా, because their time is so valuable. వాళ్ళు ఒక్క నిమిషం కూడా వాళ్ళ ఎనర్జీని ఏ డ్రెస్ వేసుకోవాలి, దేనికి ఏ బెల్ట్ పెట్టుకోవాలి, దానికి ఏ సాక్స్ వేసుకోవాలి, దానికి ఏ షూస్ వేసుకోవాలి, దానికి వేస్ట్ చేయడానికి వాళ్ళు they don't want to waste the time. అంటే just imagine, that is so precious. Brain energy అనేది చాలా precious. And you won't believe Swapna గారు, 1/3 of the food we eat is used by the brain.
ఓహో,
Brain is the బ్రెయిన్లే చాలా మనం తిన్న ఫుడ్ ఎక్కువ అబ్జర్వ్ వాడేసుకుంటుంది. దాన్ని ఎంత స్ట్రెస్ ఫ్రీగా ఉంచితే అంత యాక్టివ్గా ఉంటాం మనం. అంటే పిచ్చి పిచ్చి వాడికి వాడకుండా.
ఏదైతే మీనింగ్ఫుల్, వాల్యుబుల్ వాటికి వాడాలి తప్ప డ్రెస్ ఏం వేసుకోవాలి ఈరోజు, చెప్పులు ఏం వేసుకోవాలి, దీనికి అది మ్యాచింగ్ అవుతుందా, దాంట్లోనే సగం ఎనర్జీస్ గాన్.
అంతే కదా. కానీ చాలాసార్లు ఈ ప్రాబ్లం వస్తుంది. కొన్నిసార్లు ఏ డ్రెస్ వేసుకున్నా మనకి మన గురించి హ్యాపీగా ఉండదు. We don't feel good. Why does that happen? ఎందుకు అవుతుంది అలా?
సి, ఒక్కొక్క రోజు మన ఎమోషన్ మారుతా ఉంటుంది. ఒక రోజు చాలా నచ్చిన అవుట్ఫిట్ ఇంకో రోజు అస్సలు దాని వైపు కూడా చూడబుద్ధి కాదు.
అవును, చాలా కరెక్ట్.
అది I think women more. So ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వార్డ్రోబ్ ఓపెన్ చేసినప్పుడు what I did with my wardrobe, 22 years నుండి నేను సైజ్ మారలేదు.
అంతే కదా. మీరేం చేస్తారు చెప్పండి. కరెక్ట్. అది కొంతమందికి ఉండే అదృష్టం.
అంటే చెప్తున్నాను, అంటే నా వార్డ్రోబ్ చూడండి, లైక్ అప్పుడు కొన్న అవుట్ఫిట్ నుండి ఇప్పుడు కొన్న అవుట్ఫిట్లో ఏది పడేయాలో మీకు అన్నీ పడుతున్నాయి. So how did I declutter అంటే అన్నీ పెట్టుకుంటాను నేను. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెక్షన్, ఒకరోజు ప్యాంట్ సెక్షన్, ఒకరోజు సల్వార్ కమీజ్ సెక్షన్, ఒకరోజు సారీ సెక్షన్, ఒక రోజు డ్రెస్, కాక్టైల్ డ్రెస్ సెక్షన్, అన్నీ బయట పెట్టుకొని చూశాను. అండ్ ఆ కలర్ మళ్ళీ వేసుకుంటానా, అలాంటి నేను ఎక్కువ కొన్నానా, నా ఏజ్కి నా ఎమోషన్, అంటే ఎమోషన్ ఆల్సో వెరీ ఇంపార్టెంట్. ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్కలాగా ఎమోషన్ మారుతుంది. ఇప్పుడు ఆ స్టైల్ వేసుకుంటాను, ఒక్కసారి ట్రూగా ఆలోచించేసి I discarded half of it. ఇప్పుడు పట్టినా సరే పట్టింది కదా ఉంచేసుకుందామంటే ఇంకా it will become too big <laughs> mess. So నా సైజెస్ ఉన్న నా అసిస్టెంట్స్, మా friends, my friends daughters, young teenagers now, మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ డాటర్స్, వాళ్ళందరు నా సైజెస్లో ఉన్న వాళ్ళందరినీ లిస్ట్ రాసేసుకొని అందరికి పంపించేశాను.
అక్క ఉన్నా కూడా మీ సైజులో లేకపోతే ఇబ్బంది.
<laughs> అదే అంటే నీ సైజ్ ఉంటే బాగుండునే, ఇద్దరం ఇక్కడ షేర్ the clothes అని.
అంతే కదా, అదే.
So that's how you have to clutter. మన ఏజ్, మన మైండ్ సెట్, ఇప్పుడు మనం వేసుకుంటామా అని ఒకసారి మనం మనం క్వశ్చన్ చేసుకొని, ఒకవేళ డౌట్ ఉంటే ఒక బాక్స్ పెట్టుకోండి.
కరెక్ట్.
2 మంత్స్ తర్వాత revisit that box and see if you still don't like it, తీసేయండి. మేబీ అనుకుంటే పెట్టుకోండి.
కరెక్ట్.
అంటే కొన్ని అన్ని పడేయలేం కదా, కానీ ఇచ్చినా కూడా at least find the rightful people to give it to.
అంటే బేసికలీ మనం ఏం చేస్తున్నాం అంటే మనం తీసి దాన్ని లెక్క లేకుండా పడేయట్లేదు, వేరే వాళ్ళకి ఉపయోగపడే వాళ్ళకి అది హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. సో that మన నుంచి అది ఇంకో చోటుకి వెళ్ళి అది యూస్ఫుల్గా అవుతుంది.
నేను అది that's more important.
యూస్లెస్గా ఇక్కడ ఉన్నది అక్కడ యూస్ఫుల్ అవుతుంది.
అప్పుడే మనకి you feel good about it.
Absolutely, very true.
So decluttering is very important.
So ఎంత ఫ్రీక్వెంట్గా చేస్తారు ఇది? అంటే because చాలా మందికి ఇది చాలా విజ్డమ్ ఉంది మీరు చెప్పిన దానిలో. మీరు డ్రెస్సెస్, అవుట్ఫిట్స్, కాక్టైల్ డ్రెస్సెస్ గురించి చెప్పారు. చాలా మందికి అది చీరలు, సల్వార్ కమీజులు, బ్లౌజులు, నైటీలు చినిగిపోయి కూడా నైటీలు చాలా మంది they can't part with it because ఒక కంఫర్ట్ వచ్చేస్తుంది. But the point is that ఇవన్నీ చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి స్పేస్ ఓపెన్ అప్ అవుతున్నాయి, energy open up అవుతుంది.
Space open up and mentally you won't believe every time. అంటే ఎప్పుడు మీరు ఏదైతే కొన్ని సామాన్ తీసేస్తారు, ఈవెన్ బుక్స్ అండి, నేను బుక్స్ కూడా చాలా చదువుతాను. 22 ఇయర్స్ నుండి బుక్స్ చదివిన అన్నీ కలెక్ట్ అవుతూ ఉన్నాయి. సో అది కూడా నేను ఒక అనాథాశ్రమం ఫోన్ చేసి వాళ్ళ ఏజ్ గ్రూప్ అడిగాను, ఎన్ని సంవత్సరాల నుండి ఎన్ని సంవత్సరాల వరకు పిల్లలు మీ దాంట్లో ఉంటారని. సో they said, so వాళ్ళకి చదవాల్సినవి మాత్రమే పికౌట్ చేసి పంపడం జరిగింది. అండ్ మా బాబు కూడా ఇప్పుడు పెరిగిపోయాడు. సో చిన్నప్పుడు బుక్స్ అన్నీ మళ్ళీ ఇంకొక స్కూల్కి పంపడము, దాంతోనే మీ ఓపెన్ అప్ అవుతుంది స్పేస్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి, నెక్స్ట్ టైం కొన్నప్పుడు ఇదంతా ఈ ఎక్సర్సైజ్ ఆలోచించి తక్కువ కొనడం స్టార్ట్ చేస్తాను.